హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ పికిల్. మీరు ఫస్ట్ టైం చేస్తున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. మీరు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే కిలోలు కిలోలు కాకుండా హాఫ్ కిలో కాకుండా జస్ట్ వన్ కప్తో స్టార్ట్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఎందుకంటారా, నేను కూడా ఫస్ట్ టైం చేసిన కాబట్టి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా ఈజీగా సింపుల్గా ఈ రెసిపీ అయిపోతుంది. ఈ చికెన్ పికిల్ కోసం అయితే మీరు ఫస్ట్గా ఒక కప్పు నిండుగా ఫ్రెష్ చికెన్ తీసుకోండి. ఈ చికెన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. అలానే ఇందులోకి కొంచెం అంత సాల్ట్, కొంచెం అంత పసుపు యాడ్ చేసుకుని నీట్గా మిక్స్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ చికెన్ మొత్తం నానేలోపు మనం చికెన్ పికిల్లోకి మసాలా యాడ్ చేయాలి కదా, ఈ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే కొంచెం చెక్క, లవంగ, ఇలాచి యాడ్ చేసుకుని ఎక్కడ ఆయిల్ కానీ నీళ్ళు కానీ ఏం పడుకోకుండా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువ మాడవద్దండి, ఒక టూ త్రీ మినిట్స్లో చక్కగా వేగిపోతుంది. ఇక్కడ నేను చూపించిన ఒక్కొక్క స్పూన్ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. అంతకుమించి ఆ చిన్న కప్పు చికెన్కి ఎక్కువ మసాలా ఏం పట్టదు. చూసారు కదా, చెక్క, లవంగ, ఇలాచి, ధనియాలు, అలానే జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు. మెంతులు ఎక్కువ మేము వేయొద్దండి, కొంచెం సరిపోతాయి. ఎక్కువైపోతే చేదొచ్చేస్తుంది. సో అందుకని తక్కువ అమౌంట్లో ఉండేలాగా చూసుకోండి. ఇవన్నీ చక్కగా వేయించేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారబెట్టేసుకుని మెత్తని పొడిలో పట్టేసుకుని, మరీ మెత్తగా ఏం కాదు, కొంచెం బరకున్నా కూడా బాగానే ఉంటుంది. మరీ మెత్తగా పట్టారనుకోండి పచ్చడి ముద్ద ముద్దలాగా అయిపోతుంది. కొంచెం బరకుందనుకోండి మనం తినడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లోకి, అంటే మనం ఈ మసాలా దినుసు అన్నీ వేయించేసుకున్నాం కదా, అదే ప్యాన్లోకి నానబెట్టి ఉంచుకున్న ఈ చికెన్ చక్కగా ఉడికించేసుకోవాలి. మనం దీనిలో ఉప్పేసాం కాబట్టి దీనిలో ఉన్న వాటర్ ఇంకా ఉప్పు యాడ్ అయితే దీనిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి కదా. ఈ విధంగా దీనిలో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు చక్కగా దీన్ని వేయించేసుకోవాలి. ఎక్కడ ఆయిల్ ఏమి వేయక్కర్లేదండి, జస్ట్ మామూలుగా వేయించేసుకుంటే దీనిలో ఉన్న వాటర్ మొత్తం ఈ విధంగా చక్కగా డ్రై అయిపోతాయి. ఈ విధంగా cook చేసుకున్న ఈ ముక్కల్ని, అంటే డ్రై రోస్ట్ చేసుకున్న ఈ ముక్కల్ని మీరు ఏం చేస్తారంటే ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేడి చేసుకుని ఆయిల్లో వేసుకుని వేయించేసుకోవాలి. ఒకటేసారి మంటని హైలో పెట్టద్దు, సిమ్లో పెట్టుకుని వేయించేసుకుంటేనే దీనిలో ఉన్న ఎక్స్ట్రా ఏమన్నా చెమ్మున్నా వాటర్ ఏమన్నా మొత్తం పోతుంది. ఈ విధంగా చక్కగా మంచి రంగు వస్తుంది, మంచి రంగు వస్తుంది. అలానే ముక్క గట్టి పడుతుంది, అలానే కొంచెం క్రిస్పీగా క్రంచీ కూడా అవుతుంది. మరీ ముక్కలు చిన్న చిన్న కట్ చేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మరీ చిన్నవి కాకుండా ఒక మీడియం సైజులో కట్ చేసుకుంటే ఈ పిక్కలకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలు ఎర్రగా వేయించేసుకోవాలి. చూడడానికి ఆలు ఫ్రై వెళ్ళే ఉంది కదా. ఈ ముక్కల్ని వేయించేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మీరు అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టుకునేటప్పుడు మిక్సీలో కానీ కొంచెం కూడా వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. అంటే దంచుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది. మిక్సీలో తొందరగా అయిపో అవ్వకపోతే చాలామంది వాటర్ పోస్తారు కదా, వాటర్ పోయకుండా ఓన్లీ అల్లం వెల్లిపాయ పేస్ట్ మాత్రమే పట్టుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఆల్రెడీ వేయించేసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేయించేసుకోవాలి ఇందులోకి వేసుకుని. ఇంకా ఇదే స్టేజ్లో ఇంకా మంటని మొత్తం సిమ్లో పెట్టేసుకోవచ్చు, లేకపోతే స్టవ్ మొత్తం ఆఫ్ చేసి ఇందులోకి నేను మూడు టేబుల్ స్పూన్ వరకు కారం మాత్రం వేసుకున్నాను. ఇక్కడ నేనైతే ఫస్ట్ టూ స్పూన్స్ వరకు కారం సరిపోయింది అనుకున్నాను, కానీ అస్సలు సరిపోలేదు, ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను. ఈ ప్రాసెస్ మొత్తము పూర్తిగా స్టవ్ని ఆఫ్ చేసి మాత్రం చేసుకోవాలి. ఆ దానిలో ఉన్న వేడికి ఇది కరెక్ట్గా వేగిపోతుంది, కారం అస్సలు మాడొద్దు. ఇంకా ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ సరిపోయింది నాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం ఫస్ట్లోనే మసాలా పొడి పట్టుకున్నాం కదా, ఈ మసాలా పొడిని రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్స్ట్రా గ్రేవీ ఏమైనా కావాలంటే మూడని యాడ్ చేసుకోవచ్చు, కరెక్ట్గా కావాలంటే టూ సరిపోతాయండి, అంతకుమించి ఎక్కువేం పట్టదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పికిల్ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నేను దీనికోసం అయితే ఒక త్రీ వరకు తీసుకున్న నిమ్మకాయలు, కానీ ఒకటి పెద్ద సైజు నిమ్మకాయ ఉంది, రెండేమో నార్మల్ సైజు ఉన్నాయి. పెద్ద సైజు పక్కన పెట్టేసి నార్మల్ సైజు త్రీ వరకు కట్ చేసుకుని, అంటే త్రీ త్రీ లెమన్స్కి వచ్చే రసం ఎంత ఉంటుందో అంత మొత్తం వేసేసుకుంటే దీన్ని కరెక్ట్గా సరిపోతుందండి. ఈ చికెన్ పికిల్లోకి నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత పికిల్ కూడా కాస్తంత లూజ్ అవుతుంది. నీట్గా మిక్స్ చేసుకుని ఒక ఫుల్ వన్ డే కానీ లేకపోతే ఒక ఫుల్ టూ డేస్ కానీ వదిలేసి థర్డ్ డే కనుక తిన్నారంటే ఎంత బాగుంటుందో తెలుసా. ఆ పులుపు అంతా యాడ్ అయ్యి ఒక మంచి స్మెల్ వస్తుంది. చికెన్ ఫ్రై తిన్న ఫీలింగే ఉంటుంది, కానీ కొంచెం ఘాటుగా ఉంటుంది, ఎందుకంటే ఇది పచ్చడి కాబట్టి. ఇంకా చూసారు కదా, నేనైతే ఎక్కువ అమౌంట్లో ఏం చేయలేదు, తక్కువలోనే జస్ట్ వన్ కప్ వరకు చికెన్ మాత్రం తీసుకున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కిలోలు కిలోలు కాకుండా జస్ట్ ఒక వన్ కప్ కానీ లేకపోతే ఒక పావు కిలో వరకు తీసుకొని చేయండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఒకవేళ ఉప్పు ఏమైనా తక్కువ అయితే నెక్స్ట్ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ దీనిలో కొంచెం నూనె తక్కువ ఉందని చెప్పేసి అసలు అనుకోవద్దు. ఒక ఫుల్ వన్ డే పక్కన పెట్టేస్తే దీనిలో ఉన్న నూనె మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో అందుకని మీరు వేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ ఏమి వేయొద్దండి, కరెక్ట్గా ఆయిల్ సరిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో అయిపోయిందో. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, తక్కువ అమౌంట్లో చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.